Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు Aadhaar card, PAN card, voter కార్డుపై భయంకరమైన కొత్త రూల్స్ అమలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కొత్త రూల్స్లో మొట్టమొదటిగా ఆధార్ కార్డుకి సంబంధించి కార్డు చెల్లదు. ఆధార్ కార్డు చెల్లదు. ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం అయితే వచ్చింది. మీ వద్ద ఆధార్ కార్డు ఉంటే మాత్రం తప్పనిసరిగా ఈ విషయం తెలుసుకోండి. ఆధార్ కార్డుతో పాటు పాన్ కార్డు, VOTERCARD వీటిపై కూడా కొత్త రూల్స్ ప్రవేశపెట్టిందండి కేంద్ర ప్రభుత్వం. కొత్త రూల్స్ ఏంటి, ఎందుకు బ్యాన్ చేస్తున్నారు, అలాగే మీ వద్ద ఐదు ఏళ్లకు సంబంధించి ఐదేళ్ల కిందట మీరు ఈ విధంగా ఫింగర్లో అప్డేట్ చేసుకున్న వారికి కూడా అలర్ట్ మెసేజ్లు వస్తున్నాయి. మీరు ఏ నెంబర్ అయితే ఆధార్ కార్డుకి ఇచ్చి ఉన్నారో ఆ నెంబర్కు అలర్ట్ మెసేజ్లు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి, ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. మీ వద్ద కూడా ఆధార్ కార్డు ఉంటే మాత్రం ఈ వీడియో లైక్ చేయండి, అలాగే కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్రం ఎటువంటి అప్డేట్స్ తీసుకొచ్చినా మీకు వీడియోలో చెప్తుంటాం. ఇక మన మెయిన్ విషయంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మీరు స్క్రీన్ పైన గమనించవచ్చు. ఆధార్ కార్డు పౌరసత్వం, పుట్టిన తేదీకి రుజువుగా ఆధార్ కార్డు చెల్లదు యుఐడిఏ. ఆధార్ హోల్డర్లకు గుర్తింపును నిరూపించడానికి ఆధార్ నెంబర్ను ఉపయోగించవచ్చునని, కానీ అది పౌరసత్వం, నివాసం లేదా పుట్టిన తేదీకి ఖచ్చితమైన రుజువు కానీ పోర్టల్ శాఖ ఇటీవల ఓ ఉత్తర్వు జారీ చేసింది. అందుకే పుట్టిన తేదీని నిరూపించడానికి date of birth certificate, Aadhaar card ఇప్పుడు దాదాపు ప్రతి ముఖ్యమైన సేవలకు అనుసంధానించబడి ఉంది. కానీ చాలామంది ఇప్పటికే అది పుట్టిన తేదీకి రుజువుగా ఉపయోగపడుతుందా లేదా అనేసి, భారత పౌరసత్వానికి రుజువుగా ఉపయోగపడుతుందా లేదా అనేది కూడా గందరగోళంలో ఉన్నారు. అటువంటి పుకార్లు తొలగించడానికి యుఐడిఏఐ ఈ వివరణను జారీ చేసింది. ఆధార్ దేనికి రుజువుగా ఉంటుంది, పౌరసత్వం లేదా పుట్టిన తేదీకి? ఎలాంటి డాక్యుమెంట్లు ఉపయోగించవచ్చో మనం తెలుసుకుందాం. ఏ ఏ సేవలకు ఆధార్ కార్డు అవసరం? పాన్ కార్డు పొందడం లేదా లింకు చేసుకోవడానికి ఆధార్ కార్డు అవసరం. మ్యూచువల్ ఫండ్స్, డీమ్యాట్ ఖాతా తెరవడం కోసం, ఆదాయపు పన్ను రిటర్న్లను దాఖలు చేయడం కోసం, ఓటర్ ఐడిని లింకు చేయడం కోసం, బ్యాంకు ఖాతా తెరవడం, కేవైసీలు ఈకేవైసీలు చేసుకోవడానికి, పాస్పోర్ట్ దరఖాస్తు చేసుకోవడానికి, జన్ధన్ ఖాతా తెరవడం కోసం, డ్రైవింగ్ లైసెన్స్ పొందడం, ఎల్పిజి అలాగే పెన్షన్ పథకాలు, రేషన్ కార్డు తయారీ, ఎంఎన్ఆర్ఈజిఏ వేతన చెల్లింపులు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా, వాహన రిజిస్ట్రేషను, అలాగే ప్రొవిడెంట్ ఫండ్ కావచ్చు, స్కాలర్షిప్ పథకాలు, డిజిటల్ లాకర్ ఖాతా తెరవడం, ఈ సైన్ సౌకర్యం, మొబైల్ సిమ్ కార్డు, ఇతర సేవలు, హోటల్ బుకింగ్కు, రుణ దరఖాస్తు, విమానాశ్రయ ప్రవేశం, ఉద్యోగ దరఖాస్తు, రైల్వే టికెట్ బుకింగ్ కోసం, ఆస్తి నమోదు చేయడం కోసం, బీమా పాలసీ కొనుగోలు, పాఠశాల కళాశాల ప్రవేశించడానికి అంటే స్కూల్లో కాలేజీలో చేరేటువంటి వారికి కూడా ఆధార్ కార్డు తీసుకుంటున్నారు. క్రెడిట్ కార్డు దరఖాస్తుకు సంబంధించి యూపీఐ చెల్లింపులు చేసుకోవడానికి తపాలా శాఖ ఓ ఉత్తర్వు జారీ చేసింది. ఆధార్ కార్డు హోల్డర్ గుర్తింపును నిరూపించడానికి ఆధార్ నెంబర్ను ఉపయోగించవచ్చునని, కానీ అది పౌరసత్వం, నివాసం లేదా పుట్టిన తేదీకి ఖచ్చితమైన రుజువు కాదని పోర్టల్ శాఖ ఇటీవల ఓ ఉత్తర్వు జారీ చేసింది. అందుకే పుట్టిన తేదీని నిరూపించడానికి దీనిని తుది ఆధారంగా ఉపయోగించవచ్చు. ఈ సమాచారానికి సంబంధించిన అందరికీ తెలియజేయాలని కూడా ప్రజా పాఠశాలలో కూడా అధికారులు తెలియజేస్తున్నారండి. పౌరసత్వం కోసం భారతీయ పాస్పోర్టు, ఓటర్ గుర్తింపు కార్డు, జనన ధృవీకరణ పత్రం, పాన్ కార్డు, అలాగే పౌరసత్వ ధృవీకరణ పత్రంతో పాటు రేషన్ కార్డు, ఆధార్ కార్డు కూడా చూపించాలి. నివాసం కోసం మాత్రం ఓటర్ కార్డు, విద్యుత్, నీటి, గ్యాస్ బిల్లులు, ration card, bank book, post office book కానీ పాస్పోర్ట్ ఏదైతే ఉంటుందో అద్దె ఒప్పందానికి సంబంధించి పత్రం కూడా చూపించవచ్చు. ఆస్తి పత్రాలు ఇవన్నీ కూడా చూపించాలి. మొత్తంగా ఇక్కడ మీరు చూసుకుంటే డేట్ ఆఫ్ బర్త్ కోసం ఆధార్ కార్డును ఇక నుంచి ఏ సేవలో అయినా కూడా మీకు డేట్ ఆఫ్ బర్త్ కావాలంటే మాత్రం ఆధార్ కార్డును తీసుకోరు. ఆధార్ కార్డు ఇస్తే మాత్రం డేట్ ఆఫ్ బర్త్కు ఒప్పించుకోరు. సపరేట్గా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలనేసి మన ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు. ఆధార్ కార్డు కేవలం ఆధార్ కార్డు ఒక ధృవీకరణ, భారతీయ పౌరుడిగా ధృవీకరించడానికి మాత్రమే అని చెప్తున్నారు. ఆధార్ కార్డులో ఉండే డేట్ ఆఫ్ బర్త్ అనేది చివరి అవకాశంగా మాత్రమే ప్రభుత్వం లెక్కలోకి తీసుకుంటుంది. తప్పనిసరిగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ మాత్రం ఇక్కడ నుంచి ఎటువంటి గవర్నమెంట్ పథకాలైనా కానీ ఇతర సేవలు చేసుకోవాలన్నా ఉండాల్సిందని కూడా చెప్తున్నారు.